ఉన్న కోట్లు మన సహనాన్ని పెంచాలి, మన అహంకారాన్ని పెంచకూడదు. మనం ఎంత డబ్బు కలిగి ఉన్నా తల్లిని, తండ్రిని, అన్నదమ్ములని, అప్పచెల్లెల్ని, బంధుమిత్రుల్ని అవమానించి మాట్లాడకూడదు మన డబ్బు కారణంగా. నీది ఓ బతికేనా, నీ మొగుడు సంపాదించాడా, ఇలాంటి మాటలు రాకూడదమ్మా. వస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నిజంగా మన బంధువుల్లో అలాంటి వాళ్ళు ఉన్నారంటే, పోన్లేవే నీకు లేకపోతే నాకు ఉంది కదా, ఇద్దరం అప్పచెల్లెళ్ళం, ఏముంది ఇందులో, తీసుకో అక్క అంటే అయిపోయాయి. మన అక్కే కదండి, పోనీ మన పిన్ని కూతురు, బంధువే కదండి, మిత్రులే కదండి, ఆ మాత్రం చేయలేమా? వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారేమో, మనం కిందకి వెళ్ళిపో, అంత దుర్మార్గపు ఆలోచన అక్కర్లేదు, ఏమైపోరా నాక. మనం ఇచ్చేదంతా మనకున్న దాంట్లో పదో వంతు ఇస్తాం. వంద రూపాయలు ఉంటే పది రూపాయలు ఇస్తాం, కానీ వంద ఇచ్చేయం కదా ఎవరికైనా. ఆ మాత్రం బంధుమిత్రులను కూడా ఆదుకోలేకపోతే, ఉపకారం చేయకపోతే లక్ష్మీదేవి ఎందుకు ఉంటుంది? తక్షాంతి సంవర్ధిని, ఆ శాంత గుణాన్ని సహనాన్ని ఆయన పెంపొందింపజేసింది, అందుకని అక్కడ ఉంది. అంత డబ్బున్నా లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉన్న భృగు మహర్షి వచ్చి తన్నితే ఆయన